హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. డైలీ రొటీన్ బ్లాగ్లో ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే శనివారం రోజు చక్కగా దీపం అయితే పెట్టుకున్నానండి. చాలా తృప్తిగా అనిపించింది. ఎందుకంటే నాకు దేవుడి గది ఇలా ఉంటేనే ఇష్టం అనమాట. అంటే చిన్న చిన్న పువ్వులతో ఆడుతూ నాకు అంటే పెడతాను, కాకపోతే ఇలా అంటే నాకు ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. అందుకే మందార పువ్వులు ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. అలాగే ముందు రోజు వెళ్ళాను కాబట్టి తెచ్చుకున్నాను. ఈ విరజాజుల మాల అనేది నాకు బయట బాగా షాప్ పెట్టడం వల్ల చాలామంది పరిచయం అయ్యారు. షాప్ తీసినా కూడా నన్ను అందరూ బాగా బయటికి వెళ్తే పలకరిస్తారు, అక్క సంధ్య అని చాలా బాగా పలకరిస్తారు అనమాట. బయటికి వెళ్ళాను ఎలా వస్తుంటే సంధ్య పువ్వులు వాళ్ళ చెట్టు అవి, సంధ్య పువ్వులు ఉన్నాయి తీసుకుంటావా అంటే తీసుకుంటాను అని చక్కగా ఇచ్చిందనమాట. మనకి సూదితో గుచ్చడం కాలుమాల తప్ప చేతిమాల రాదు కదా. అయితే మన వేరే అక్క నాకు చెప్పాను కదా బయట అందరూ నాకు పరిచయం అని, వేరే అక్కకి అడిగితే సరే సంధ్య కట్టేస్తానని చెప్పేసి అంది. నేను అందిస్తే తను చక్కగా దండ కట్టేసి ఇచ్చిందనమాట. అంటే మన గురు పౌర్ణమికి గుచ్చాను, చాలా పువ్వులు దగ్గరగా అయిపోయి అందుకని చెప్పేసి మాల అయితే కట్టించాను అనమాట. ఇవి మీరు చూసే ఉంటారు రుద్రాక్ష పూలు, మీకు అందరికీ తెలుసు. అంటే సోమవారం రోజు శివునికి మాల వేద్దామని చెప్పేసి అయితే తెచ్చాను. ఆ రోజుకు ఉంటాయని అనుకుంటున్నాను, చూద్దాం ఉంటాయో ఉండవో. ప్రస్తుతానికైతే దీపం ఇలా అయిపోయిందండి. టిఫిన్ ఏంటంటే ఈరోజు పులగం చేశాను. అలాగే పిల్లలకి క్యారేజ్ కూడా ఉదయమే కట్టేశానండి. వాళ్ళకి ఈరోజు ఏం కట్టాను అంటే సాంబార్ చేసి రైస్ పెట్టేసి అలాగే బరబటి అచ్చులు పెట్టాను అనమాట. అచ్చులు అంటే ఏం లేదండి, ఎలా అంటే మనం జీలకర్ర, అది కూడా వీడియో మీకు షేర్ చేశాను అనుకుంటాను. ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయలు, జీలకర్ర, నువ్వులు అన్నీ వేసి కొంచెం బియ్యం నానబెట్టుకొని అవి కూడా వేసి మెత్తగా మిక్సీ చేసుకొని ఆ ముద్ద కలిపి చిన్న చిన్న అచ్చుల్లో వేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను ఎలా వేసాను ఏంటనేది. ఇంకా పిల్లల వరకు వేసి క్యారేజ్ కట్టాను. ఇంకా మిషన్ అయితే తీసానండి. బ్లౌజులు అయితే కుడుతున్నాను అనమాట, కస్టమర్వే. అండ్ మొన్న కట్ చేశాను, నాకు కుట్టడం అవ్వలేదు. ఈరోజు అయితే ఎలాగైనా ఇది కంప్లీట్ చేసేయాలని చెప్పేసి అయితే మొత్తానికి పట్టుకున్నాను. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. అతనైతే లంచ్కి అయితే వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత మీకు చెప్పాను కదా బరబట్టి అచ్చులు అని చెప్పేసి, ఇలా ఆ పిండిలో కలిపి ఇలా చిన్న చిన్న అచ్చుల్లా వేసుకోవాలి. ఏంటి అంటే ఇది ఎక్కువగా ఈ కళ ఏంటంటే చెప్పాను కదా ఒకసారి కొన్నానని చెప్పేసి, వేడెక్కిందంటే అస్సలు ఆగదండి. ఎలా అంటే పటపట పటపనం చేసేస్తుంటేనే ఇంకా అచ్చులు అనేది మనం పెద్ద పెద్ద అట్టులా కూడా వేసుకోవచ్చు. నాకు అలా నచ్చదు అనమాట. చిన్న చిన్న బజ్జీల్లాగా అట్టులాగా అనేది వేసుకుంటాను. ఇంకా ఈ లోపు మా ఆడపడుచు మా అన్నయ్య గారు వచ్చారనమాట. వాళ్ళతో కాసేపు మాటలు ఇవన్నీ అయ్యాయి. అంటే వాళ్ళ పాపకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. వాళ్ళు అదేంటంటే కార్డు ఇవ్వడానికి అయితే వచ్చారు. లంచ్ మా బావగారు ఇంట్లో డిసైడ్ అయ్యారు కాబట్టి నాకు పెద్దగా పని అయితే ఏం లేదనమాట. ఇంకా అతనికి నాకు ఇవి అప్పుడు పిల్లల వరకైతే అప్పుడు వేసేసి వాళ్ళకైతే కట్టేశాను. ఇవి ఏంటంటే వేడివేడిగా తింటేనే బాగుంటాయండి, చల్లగైతే బాగోదన్నమాట. భోజనం దగ్గర రెడీ చేసి భోజనం వడ్డించుకుంటూ ఇవైతే నేను ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు కూడా. చల్లగైతే అతను తినరు. అలాగే ఏంటంటే ఇవి ఈవినింగ్ స్నాక్స్లా కూడా తీసుకోవచ్చు. కాకపోతే స్నాక్స్ ఏంటంటే ఇవి కొంచెం ఎక్కువగా తింటే కడుపు అనేది మండుతుంది అనమాట, ఎండుమిర్చి వేస్తాం కాబట్టి.
ఇలా అయితే నేను ఇంట్లో చేసుకొని వేడి మరొకసారి సాంబార్ మళ్ళీ వేడి చేశాను. ఎందుకంటే ఉదయాన్నే చేస్తాను కదా, కొంచెం చల్లగా అయిపోద్ది. రైస్ కూడా ఉదయాన్నే వండేసాను. ఈరోజు ఎలాగైనా వాళ్ళు వచ్చేలోపు, వాళ్ళు వస్తే కొంచెం పని ఎలాగైనా ఎవరైనా వస్తే పని కొంచెం ఆటంకం అయిపోద్ది. వాళ్ళు వచ్చేలోపు ఎలాగైనా ఈరోజు ఈ కట్ చేసిన 2 బ్లౌజులు ఫినిష్ చేసేయాలని అనుకున్నాను. అలాగే ఉదయం వంట చేసి ఆ 2 ఫినిష్ చేసాకే లేచాను. ఎంత కూర్చున్నాను, 11:30కు అనుకుంటాను కూర్చున్నాను. ఈ మధ్యలో ఇంకొక చిన్న పని ఉంటే మళ్ళీ లేచాను. మొత్తానికి 2 వరకు అయితే 2 పావుతక్కువ 2 కల్లా బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇంకా టీవీ చూస్తూ కుడతాం కాబట్టి మరీ స్లోగా అవుతుంది అనమాట పని. ఇంకా మా లంచ్కి అయితే ఇవి వేస్తున్నాను. సాంబార్లో కూడా ఈరోజు చాలా ముక్కలు ఎక్కువ వేసానండి. ఆనపకాయ, ములంకాడ, బెండకాయ, టమాటా, ఇంకేం వేసాను, అంతే, అంతకు మించి వేయలేదు. ఇవన్నీ వేసి చక్కగా సాంబార్ చేశాను అనమాట. సాంబార్ చేస్తే మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అవసరం లేదండి. ఎందుకు అంటే స్కూల్ నుండి వచ్చేసరికి చక్కగా కొంచెం అన్నం ఎక్స్ట్రా వండేసి ఉంచితే కనుక చక్కగా సాంబార్తోని ఒట్టి సాంబార్ అన్నమైనా తినేస్తారు ముక్కలతోని. లేదు ముక్కలు అవసరం లేదు అని అంటే కనుక, ముక్కలు తక్కువ ఉన్నాయంటే కనుక వడియాలు అప్పడాలు ఏవైనా వేసి ఉంచి చక్కగా అన్నం తినేస్తారనమాట. నేను సాంబార్ చేస్తే కనుక ఈవినింగ్ స్నాక్స్ వెతుక్కోవాల్సిన పనే ఉండదు. మా వాడు అప్పుడప్పుడు కొంచెం సాంబార్ ఫస్ట్ స్నాక్స్ తినేస్తాడు. స్నాక్స్ ఇవ్వనేమో అనుకొని ఫస్ట్ అవి తినేసి ఆ తర్వాత మళ్ళీ అన్నం పెట్టమంటాడు అనమాట. ఇన్ కేస్ అన్నం లేకపోతే పెంట పెంట అయిపోతుంది ఇంట్లో. ఇవి కొంచెం మళ్ళీ ఉండిపోయాయి కదా, అవి కొంచెం వేసి వాళ్ళకి ఈవినింగ్ దీని కింద సాంబార్కి మళ్ళీ పనికొస్తాయని చెప్పేసి అయితే వాళ్ళ కోసం అయితే ఉంచాను. ఇవి వాళ్ళు వచ్చినప్పుడు వేడి చేసి ఇస్తానని చెప్పేసి. వాళ్ళనైతే స్కూల్ నుండి తీసుకొచ్చాను. మళ్ళీ అవి వేడి చేసి అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళని స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఒక వేరే ఇప్పుడు ఏ కస్టమర్ అయితే నేను బ్లౌజులు కుట్టాను ఉదయం, ఆవిడ నాకు 5 ఇచ్చారనమాట. ఇంకా ఇవి కట్ చేసి ఉంచేస్తే నైట్కి వీలైతే కుడతాను, లేకపోతే లేదు అని చెప్పేసి అయితే కట్ చేస్తాను. ఇంకెందుకు కట్ చేసి ఉంచేస్తున్నానంటే ఇప్పుడు ఒక మా ఫ్రెండ్ ఒక ఆమె ఉందన్నమాట. తనకి ఏదైనా అర్జెంటే, టాపులు కానీ ప్యాంట్స్ కానీ ఏవో ఆల్టరేషన్ కానీ ఏవైనా అప్పుడే తెచ్చుకుంటుంది. తను ఉంటుంటున్నప్పుడే మనం కుట్టిసి ఇచ్చేయాలన్నమాట. తను ఉన్నప్పుడే, ఇంకా టైం అనేది ఇవ్వదు, ఏవో ఇస్తుంది కానీ మ్యాక్సిమం మళ్ళీ అంటే తన రైతు బజార్లో వ్యాపారం అనమాట తనది. తనకు ఖాళీ ఉండదు, ఖాళీ ఉన్నటప్పుడే వస్తుంది, వచ్చి ఇలాగ ఆల్టరేషన్ ఏమి ఉంటే చేసుకుంటుంది. కానీ మనం ఒక డబ్బులు కూడా బాగానే ఇస్తుందండి. ఒక బ్లౌజ్ మనం కుట్టుకునే టైం గ్యాప్లో తను ఆల్టరేషన్ చేస్తే అంత బాగా డబ్బులు ఇస్తుంది. అర్జెంట్ అని చెప్పేసి తక్కువ ఇవ్వడం అదేం చేయదన్నమాట, బాగా ఇస్తుంది. తను నాకు ముందే కాల్ చేసి చెప్తుంది, సంధ్య ఇలాగా పర్వాలేదా రానా, నీకు వీలవుతుందా అని చెప్పేసి నాకు ముందే అడుగుతుంది. దాన్ని బట్టి నేను పర్లేదు రా అని చెప్తే అప్పుడు వస్తుంది అనమాట. అందుకే తను వచ్చేలోపు గ్యాప్లో ఇవి కుట్టి కట్ చేసి ఉంచేద్దామని చెప్పేసి 3 బ్లౌజులు అయితే కట్ చేస్తాను. తన ఆల్టరేషన్ కూడా ఫటాఫట్ అయిపోయింది అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ కంపల్సరిగా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి కాబట్టి ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించాను. ఇంకా పిల్లలకేమో మధ్యాహ్నం అన్నం తినేశారు కాబట్టి నైట్ చపాతీ, అంటే సాయంత్రం మళ్ళీ అన్నం తిన్నారు కాబట్టి సాయంత్రం నైట్ చపాతీ కూడా తింటానన్నారు. మా కోసం చపాతీ చేశాను. అలాగే ఆలు కర్రీ అనేది గ్రేవీగా ఉండాలి, అలాగే బొంబాయి చట్నీలాగా ఉండకూడదని కొంచెం కొత్తగా ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందనమాట. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంది. చపాతీకి ఈసారి ఇలా ట్రై చేయాలి. ఈ రెసిపీ కూడా మీకు నేను చెప్తాను. కాకపోతే ఫస్ట్ అది సక్సెస్ అవుతుందా లేదా అని చెప్పేసి అయితే నేను ఇంట్లో ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఇదండి నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. Please support చేయండి.